రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎటువంటి ఆధారాలు లేకుండా కుట్ర బుద్ధితో తిరుమలలో కల్తీ జరిగిందంటూ ఆరోపణలు చేయడం డైవర్షన్ పాలిటిక్స్ లో భాగమని నెల్లూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి అన్నారు. నగరంలోని మాగుంట లేఅవుట్లోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారంలో ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుమల లడ్డూపై ఇలాంటి ఆరోపణలు చేయడం సరికాదని తెలిపారు.
అయ్యా, ఈరోజు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభియోగం ఆధారం లేనటువంటిది, కేవలం కుట్ర బుద్ధితో అతను డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా లడ్డులో కల్తీ జరిగింది అనేటటువంటి ఒక అపవిత్రమైనటువంటి దుష్ప్రచారాన్ని ఈరోజు ఈ లోకం ముందుకు తీసుకురావటం జరిగిందని మనం చేస్తున్నాం. అయ్యా, మీరు అందరూ ఒక్కటి గమనించండి, ఇక్కడ ఉన్న పాత్రికేయ మిత్రులు కానీ ఈ జనం ఎవరైతే ఇన్నేళ్లుగా తిరుపతి కొండకు పోయిన తర్వాత స్వామి దర్శనం చేసుకొని అక్కడ ఉన్నటువంటి లడ్డు కొనుక్కొని తిన్న వాళ్ళు ఎవరైనా సరే, అయ్యా ఈ లడ్డు వాసన వస్తుంది, ఈ లడ్డు బాగలేదు, ఈ లడ్డు ఏదో జరుగుందని చెప్పగా ఎవరైనా విన్నారా అని అడుగుతున్నాం. మరి అదే విధంగా గత 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి పరిపాలనలో ఎంతో మంది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ని అక్కడ నియమించడం జరిగింది. వాళ్ళలో మన నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కిలివేటి సంజీవ్ గారు ఉన్నారు, మా సోదరి ప్రశాంతమ్మ గారు ఉన్నారు, మన గతంలో మనతో ఉన్నటువంటి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ అన్న, ఆయన అయితే వెంకటేశ్వర స్వామికి దూరపు చుట్టం వాళ్ళు ఉండేది. రోజులు తరబడి యజ్ఞాలు యాగాలు మన నెల్లూరులో నిర్వహించడం జరిగింది. సాక్షాత్తు ఆ దేవుణ్ణి తీసుకొని వచ్చి తిరుపతి స్వామి కళ్యాణమే మన నెల్లూరులో ఎన్నోసార్లు చేయటం జరిగింది. వేల లడ్లు ఇక్కడ వాళ్ళందరూ కూడా తిన్నారు. ఎవరైనా సరే వాళ్ళు కానీ, ప్రభాకర్ అన్న కానీ, కిలివేటి సంజీవయ్య గారు కానీ, మన ప్రశాంతమ్మ గారు కానీ, అయ్యా ఈ లడ్డులో ఏదో తేడా ఉన్నట్టుందని చెప్పిన సందర్భం ఏదైనా ఉందా? ఎందుకంటే కేవలం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రశాంతమ్మ మీద నమ్మకంతో సాక్షాత్తు ఢిల్లీకే ఆమెను పంపించి వెంకటేశ్వర స్వామి ఆలయ బాధ్యతలన్నింటినీ ఆమెకు అప్పచెప్పినప్పుడు కూడా ఢిల్లీలో, నార్త్ ఇండియాలో వేల లడ్లు ఇవ్వటం జరిగింది. ఎవరైనా కూడా ఈ లడ్డు బాగలేదు అన్న విషయం ఆమె దృష్టికి తీసుకొచ్చారా అని అడుగుతున్నాం. మరి ఈ రోజు అక్కడ ఉన్నటువంటి బోర్డు సభ్యుల్ని, అక్కడ ఉన్నటువంటి అధికారుల్ని, ల్యాబ్ టెస్ట్ చేస్తున్నటువంటి అధికారుల్ని అందరినీ కూడా అవమానానికి గురి చేస్తూ లేనిపోని అబద్ధాలు చెప్పి హిందువుల మనోభావాల్ని దెబ్బతినే విధంగా లడ్డు అపవిత్రమైందని చెప్పినటువంటి మాటని చంద్రబాబు నాయుడు గారు వెనక్కి తీసుకోవాలి అని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఎందుకంటే ఇది కేవలం రాజకీయాలకి ఇది అవసరంలా. ఆయన ఆల్రెడీ ముఖ్యమంత్రి అయిపోయి ఉన్నాడు. 5 సంవత్సరాల కాలం ఆయన చేతుల్లో ఉంది. కానీ ఇటువంటి దుర్మార్గపు ఆలోచన, ఎవరైనా సంతోషంగా ఎవరైనా వచ్చి మన బంధువులు లడ్డిస్తే దేవుళ్ళు లడ్డిచ్చారని చెప్పి మనం తింటాం, పక్కన వాళ్ళకి పెడతాం. ఏ రోజు కూడా ఎవరు అయ్యే లడ్డు బాగలేదని చెప్పిన సందర్భమే లేదు. అటువంటిది కల్తీ జరిగింది, మోసం జరిగింది అనేటటువంటి ఒక కుతంత్రమైనటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ వాదన చాలా దుర్మార్గమైనది అని చెప్పి మనవి చేస్తూ, భగవంతుడు శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రాజకీయాలకు అతీతం కాదండి, ఎవరి తలరాతలు ఎట్లుంటే అట్లా జరుగుతాయి. ఎవరు కూడా దేవుణ్ణి నిందించే పని లేదు. కానీ ఇంత దారుణమైనటువంటి మాటలు అవసరం లేదయ్యా. అధికారంలో ఉండి చేయాల్సినటువంటి తప్పుడు ఆరోపణలు ఇటువంటి విధంగా ఉండడానికి లేదు పెద్ద మనుషులకి అని చెప్పి మనవి చేస్తూ, మేము అందరం కూడా ఈ రోజు వెంకటేశ్వర స్వామిని కోరుకున్నది ఒకటే, అయ్యా నీ లడ్డు బాగుంది, ఎటువంటి అపవిత్రత జరగలా, కోట్లాది మంది నిన్ను నమ్మి ఆ ప్రసాదాన్ని ఈ రోజుకి వాళ్ళు ఆస్వాదిస్తున్నారు. మేమందరం కూడా నీకు భక్తితో నమస్కరించి ఇటువంటి తప్పుడు ఆలోచనలు ఆరోపణలు చేసే వాళ్ళకి మంచి బుద్ధి ప్రసాదించమని మీ అందరి ద్వారా కోరుతూ ఏడుకొండల స్వామిని మొక్కుకోవడానికే ఇక్కడికి వచ్చాం. గోవిందా గో!
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.